Nellore జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆఫీస్కు విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగా స్వాగతం తెలియజేయడం అనేది అందరికీ కూడా నమస్కారాలు. నెల్లూరు జిల్లాలో రెండు రోజుల క్రితం జరిగినటువంటి ఒక దుర్ఘటనలో ఏడు మంది మృత్యువాత చెందడం జరిగింది. వారిని మా కాంగ్రెస్ పార్టీ సభ్యులు వెళ్ళి పరామర్శించి ఓదార్చడం కూడా జరిగింది. కాకపోతే ఇక్కడ కేవలం ఇది ప్రభుత్వ హత్యలుగానే కాంగ్రెస్ పార్టీ చూస్తుంది. ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యం, రవాణా శాఖ కావచ్చు, మైనింగ్ అధికారులు కావచ్చు, వీళ్ళ పర్యవేక్షణ లేకపోవడం వల్ల ఏదైతే ట్రిప్పరు ఢీ కొట్టడంతో చనిపోయినటువంటి వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు ఏదో ఎక్స్గ్రేషియా ప్రకటించి చేతులు దులుపుకోవడం అనేది దారుణం. కనీసం ముప్పై లక్షల రూపాయలు తగ్గకుండా వాళ్ళకి ప్రభుత్వం సహాయం అందించాలి ఆ కుటుంబాలకు. అదేవిధంగా ఏదైతే నిర్లక్ష్యంతో వ్యవహరించారో వాళ్ళ దగ్గర నుంచి ఆ సొమ్మును కూడా రికవరీ చేసి వాళ్ళకి మరింత సాయం చేయాలని కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం. ఇకపోతే నిన్నటి రోజున కాంగ్రెస్ పార్టీ విపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఏ విధంగా ఈ దేశంలో పనిచేస్తుంది, గతంలో కూడా కర్ణాటకలోని మహదేవపుర అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి కూడా ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత నిన్న మళ్ళీ దానికి పరంపరగా ప్రెస్ మీట్ పెట్టి ఏ విధంగా ఓటు చోరీ జరుగుతుంది, ఈ దేశంలో ప్రజాస్వామ్యం బతికుండాలంటే ఐదు సంవత్సరాలకు ఒకసారి మనం ఓటు వేసే విధంగా మనకి రాజ్యాంగం హక్కులు కల్పిస్తే ఆ రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులను కూడా తుంగలో దొక్కుతూ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఏ విధంగా ఓటు చోరీకి పాల్పడుతుంది అనే దానికి స్పష్టమైనటువంటి స్పష్టమైనటువంటి ఆధారాలతో నిన్న రాహుల్ గాంధీ గారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఒకటే అంటే ఇది మాన్యువల్గా కాకుండా ఒక సాఫ్ట్వేర్ ఉపయోగించి ఉద్దేశపూర్వకంగా కాంగ్రెస్ ఏదైతే మెజారిటీ ఉండేటటువంటి బూతుల్లోంచి అక్కడ సీరియల్ నెంబర్ ఒకటో నెంబర్ ఓటరు ఆటోమేటిక్గా వేరే వాళ్ళ ఓట్లు డిలీషన్ కోసంగా అప్లికేషన్ ఫైల్ చేయించినట్టుగా, అవి డిలీషన్ అయిన తర్వాత డిలీట్ అయిన విషయం అక్కడ ఉండేటటువంటి బూత్ లెవెల్ బిఎల్ఓకు కూడా తెలియకుండా డిలీట్ అయితే అక్కడ ఉండేటటువంటి అతను వెళ్ళి నా ఓటు ఎందుకు డిలీట్ అయిందని ఆ బిఎల్ఓని అడిగితే నాకు తెలియదని సమాధానం చెప్పడం జరిగింది. దీని మీద కాంగ్రెస్ పార్టీ గతంలో ఎన్నోసార్లు చెప్పినప్పటికీ ఆ ఏదైతే ఓటు కోల్పోయిన వాళ్ళు కంప్లైంట్ ఇస్తే కర్ణాటక సిఐడి కేసు ఫైల్ చేయడం జరిగింది. దానికి సంబంధించి విచారణలో పద్దెనిమిది సార్లు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి లేఖ రాసింది. ఎక్కడ ఏ ఐపీ అడ్రస్ నుంచి ఈ ఫామ్ సెవెన్ డిలీషన్కి సంబంధించినటువంటి అప్లికేషన్స్ లాగిన్ అయినాయి, వాళ్ళు ఏ మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యారు, ఆ యొక్క డివైస్ పోర్ట్స్ ఏంటి, దాని యొక్క టెక్నికల్ డీటెయిల్స్ ఇవ్వమని పద్దెనిమిది సార్లు సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ని కర్ణాటక సిఐడి వాళ్ళు ఇన్ఫర్మేషన్ అడిగితే కనీసం ఆ ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి. కాకపోతే ఈరోజు స్పష్టంగా ఆధారాలతో వివరిస్తే నిన్న ఎలక్షన్ కమిషన్ ఒక మాట చెప్పింది, అవును ఏదైతే ఓట్ల డిలీషన్ సంబంధించి అప్లికేషన్స్ వచ్చిన మాట వాస్తవమే, మేము అవన్నీ పరిగణలో తీసుకోలేదు, కొద్ది కొద్ది ఓట్లు మాత్రమే, కొద్ది సంఖ్యలో మాత్రమే డిలీట్ అనేది. అంటే వచ్చిన మాట అయితే వాస్తవం, సాఫ్ట్వేర్ని ట్యాంపర్ చేసో లేదనుకుంటే దానికి సాఫ్ట్వేర్కి వేరే రకంగానో హ్యాక్ చేసో ఎక్కడైతే ఎలక్షన్స్ జరుగుతున్నాయో, ఎక్కడైతే కాంగ్రెస్ బూత్ బూత్లకి మెజారిటీ ఓట్స్ ఉండేటటువంటి దగ్గర ఈ యొక్క ప్రయోగాలు ప్రతి రాష్ట్రంలో చేస్తున్నారని రాహుల్ గాంధీ గారు ఆరోపించడం జరిగింది. కాబట్టి ఈ విధంగా స్పష్టమైన ఆధారాలతో వాళ్ళు తీసుకొచ్చి మీడియా ముందు ప్రవేశపెట్టి మాకు తెలియకుండానే మా మా ఓటర్ ఐడి ఎపిక్ నెంబర్ నుంచి ఓటు డిలీషన్ అప్లికేషన్స్ వెళ్ళాయని నిరూపిస్తే దాని మీద ఈరోజు బీజేపీ ప్రభుత్వం స్పందించేటటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే election commission of India chief election కమిషన్ని నియమించేటటువంటి విధానాన్ని బీజేపీ పార్టీ నాశనం చేసింది. సుప్రీంకోర్టు స్పష్టంగా ఒక తీర్పునిచ్చింది. చీఫ్ ఎలక్షన్ కమిషన్ నియమించేటప్పుడు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిసు, అదేవిధంగా ప్రధానమంత్రి, విపక్ష నాయకుడు ముగ్గురు కమిటీగా ఉండి ఎన్నుకోవాలి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇస్తే ఆ జడ్జిమెంట్ని కాస్త తుంగలో దొక్కి దానికి మళ్ళీ ఒక చట్టం తీసుకొచ్చి ప్రధానమంత్రి తన సహచర మంత్రులు ఇద్దరుంటే చాలు ఎన్నుకునే దానికని చట్టం తీసుకొచ్చినప్పుడే ఏ విధంగా ఈ రాజ్యాంగాన్ని బీజేపీ ప్రభుత్వం కూనీ చేస్తుందో దేశ ప్రజలందరూ కూడా ఆలోచించాలని కాంగ్రెస్ పార్టీ వేడుకుంటుంది. దానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ సెప్టెంబర్ పదిహేను నుంచి అక్టోబర్ పదిహేను వరకు ఒక ఓటర్ అధికార యాత్ర అని ప్రతి ఒక్క నియోజకవర్గాల్లో ఈ యొక్క కార్యక్రమం చేపడుతుంది. అందులో ప్రతి ఒక్క పౌరులు కూడా పాల్గొని వాళ్ళ యొక్క ఓటుకి సంబంధించి ఏ విధంగా మనం ఓటు వేస్తే దాని యొక్క ఎపిక్ నెంబర్ అన్నీ కూడా మేము డీటెయిల్స్ సేకరించి అందరి దగ్గర కూడా రాహుల్ గాంధీ గారికి మద్దతుగా సంతకాల సేకరణ జరిపి ఈ యొక్క నెల్లూరు జిల్లా నుంచి ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేసేదానికి కాంగ్రెస్ పార్టీ శ్రేణులన్నీ కూడా సిద్ధమవుతున్నాయని తెలియజేస్తున్నాం. ఇకపోతే రాష్ట్రానికి సంబంధించి మెడికల్ కాలేజీల విషయం, ఈరోజు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ మెడికల్ కాలేజీల గురించి ఉద్యమాలు చేస్తున్నారు. ప్రైవేటైజేషన్ అనేది చంద్రబాబు గారికి కొత్త కాదు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులోనే చంద్రబాబు గారి ప్రభుత్వం వచ్చినప్పుడు చిత్తూరులో అపోలో వాళ్ళు ఒక మెడికల్ కాలేజ్ స్టార్ట్ చేస్తే, అపోలో సంస్థ అంటే దేశంలో ఎన్ని కార్పొరేట్ హాస్పిటల్స్ నడుస్తుందో అందరికీ తెలుసు. వారికి ఏకంగా జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిని తాకట్టు పెట్టినటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఆయనకు అది అలవాటే. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాతైనా మీరు ఎందుకు ఏ విధంగా చేశారని ప్రశ్నించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు కాదు. కాకపోతే ప్రైవేట్ మెడికల్ కాలేజీకి సంబంధించి మామూలుగా ఒక వంద సీట్లు ఉంటే యాభై శాతం సీట్లు పేదవాళ్ళకి ఇస్తారు, వాటిని కన్వీనర్ కోట అంటాం. రిమైనింగ్ ముప్పై ఐదు శాతం సీట్లు మేనేజ్మెంట్ కోట, పదిహేను శాతం సీట్లు ఎన్ఆర్ఐ కోట అంటాం. ఈరోజు government medical college central sponsored schemes కింద ఆంధ్రప్రదేశ్కి మూడు కాలేజీలు వచ్చాయి. మిగతా కాలేజీలన్నీ కూడా స్టేట్ ఫండ్తో స్టార్ట్ చేశారు. మొత్తం బడ్జెట్ ఎనిమిది వేల కోట్లతో స్టార్ట్ చేస్తే, ఈరోజు ఈ మాట ఎందుకు చెప్తున్నామంటే, ఈరోజు మీరు ప్రశ్నిస్తున్నారు ఏమని, ప్రైవేట్ పరం ఎందుకు చేస్తున్నారు, ప్రైవేట్ పరం చేయడం వల్ల పేద విద్యార్థులకు వైద్య విద్య దూరం అవుతుంది. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ మెడికల్ కాలేజీని ప్రైవేట్ వ్యక్తులకు దారాదత్తం చేసేదాన్ని ఖండిస్తుంది. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఒకదానికి సూటిగా సమాధానం చెప్పాలి. ఈ G O G O M S number one nought eight పంతొమ్మిది ఏడు రెండు వేల ఇరవై మూడు పంతొమ్మిది ఏడు రెండు వేల ఇరవై మూడు అంటే అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు ముందుకు తీసుకెళ్లే వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించి ఉంటే, ఈ మాట ఎందుకు చెప్తున్నామంటే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ప్రభుత్వ మెడికల్ కాలేజ్ స్టార్ట్ చేశారు. Rajiv Institute of Medical Sciences Ongole ఉంది, రిమ్స్ కడప ఉంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అప్పట్లోనే దాదాపు పది పదకొండు మెడికల్ కాలేజీలు రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించి ఈ యొక్క పేద విద్యార్థులకు వైద్య విద్యని దగ్గర చేసినటువంటి మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారు. ఈరోజు మీరు రాజశేఖర రెడ్డి గారు పేరు పెట్టుకున్నారు. యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ తెలీదు, డాక్టర్ వైయస్సార్ కాంగ్రెస్ తెలీదు జనాలకు. వైయస్సార్ కాంగ్రెస్ అంటే రాజశేఖర రెడ్డి గారి కాంగ్రెస్, రాజశేఖర రెడ్డి గారి ఆశయాలకు అనుగుణంగా పనిచేసేటటువంటి పార్టీ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అనుకున్నాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీ కట్టాడు, సంతోషమే. కట్టిన తర్వాత ఒక జీవో తీసుకొచ్చాడు. ఏమని తీసుకొచ్చాడంటే, permitted government medical college from the academic year of two thousand twenty three and twenty four. ఈ యొక్క మెడికల్ కాలేజ్ ఏదైతే ఇరవై మూడు ఇరవై నాలుగు అకాడమిక్ ఇయర్ నుంచి ప్రారంభించేటటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజీలలో ఎంబీబీఎస్ సీట్లకి ఫీజు నిర్ధారించాడు. దీని ఒకసారి చూడండి, నేను చెప్తాను. ప్రభుత్వ మెడికల్ కాలేజీలు అంటే వంద శాతం సీట్లని పేద విద్యార్థుల కోసం మీరు కట్టి పేద విద్యార్థులకు వైద్య విద్యను దగ్గర చేయాల్సినటువంటి ఆలోచన మీకు ఉంటే, ఈరోజు name of the medical college government medical college Eluru, name of the medical college government medical college Machilipatnam, government medical college Nandyal, government medical college Rajahmundry, government medical college Vizianagaram. వీటిల్లో యాభై శాతం సీట్లని ఏదైతే ప్రైవేట్ మెడికల్ కాలేజీకి లాగానే ఏ కేటగిరీకి పదిహేను వేల రూపాయలు ఫీజు నిర్ణయించారు, మేనేజ్మెంట్ కోటా బి కేటగిరీకి పన్నెండు లక్షల రూపాయలు ఫీజు నిర్ణయించారు, ఎన్ఆర్ఐ కోటాకి ఇరవై లక్షల రూపాయలు ఫీజు నిర్ణయించారు. అంటే ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో మీరు ప్రభుత్వ సొమ్ముతో కాలేజీలు కట్టి నడపాల్సింది పోయి ఆ ప్రభుత్వ మెడికల్ కాలేజీలో సీట్లు అమ్ముకోవాలనేటటువంటి దారుణమైనటువంటి ఆలోచన, పేద విద్యార్థులకు సంబంధించి ఉచితంగా వైద్య విద్యను అందించాలనేటటువంటి ఆలోచన పక్కన పెట్టి ఆ ఆలోచన తొంగలో దొక్కి గవర్నమెంట్ మెడికల్ కాలేజీల్లో మేనేజ్మెంట్ కోటా, ఎన్ఆర్ఐ కోటా సీట్లను ప్రవేశపెట్టింది ఎవరు? దీనికి స్పష్టంగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలి. కాబట్టి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సీట్లు అమ్మడం మొదలు పెడితే చంద్రబాబు గారు ఏకంగా కాలేజీలు అమ్మడం మొదలుపెట్టాడు. కాబట్టి ఎక్కడ చూసినా విత్తనం, అవినీతికి విత్తనం, అవినీతికి బాటలు ఎక్కడ మొదలయ్యాయంటే వాటికి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏ విధంగా మనం సీట్లు అమ్మాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఎందుకు గోల్ చేస్తున్నాడంటే ఆయనకి అమ్మడం అనేది ఆయన ఒక్కడే చేయాలి. మద్యం అమ్మినా ఆయన అమ్మాలి, ఇసుక అమ్మినా ఆయన అమ్మాలి, మెడికల్ సీట్లు అమ్మినా ఆయన అమ్మాలి, ఫిష్ ఆంధ్ర పేరుతో చేపలు అమ్మినా ఆయన అమ్మాలి, లేదా ఆర్బీకేలు యూరియా ఆయన అమ్మాలి, పురుగు మందులు ఆయన అమ్మాలి. అంటే అదేదో ప్రభుత్వము సుపరిపాలన పక్కన పెట్టి ఒక ఈస్ట్ ఇండియా కంపెనీ లాగా వ్యాపారం చేయడం మొదలుపెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. అందువల్లనే పేద విద్యార్థులకు అవసరమైనటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో సీట్లకు మేనేజ్మెంట్ కోటా, ఎన్ఆర్ఐ కోటా పెట్టి ఒక్కో సీటుని ఇరవై లక్షల రూపాయల లెక్కన అమ్మేదానికి జీవో ఇచ్చి అమ్మిన వ్యక్తి ఆల్రెడీ, ఎందుకంటే ఇరవై మూడులోనే అడ్మిషన్ స్టార్ట్ అయినాయి. కాబట్టి ఈరోజు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఏదో పేద విద్యార్థుల కోసం పోరాటాలు చేస్తున్నట్టు చంద్రబాబు మీద ముసలి కన్నీరు గారుస్తుంది. కాబట్టి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీని సూటిగా ఒకటే ప్రశ్న అడుగుతున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు ఈ జీవోని మీరు రద్దు చేసేదానికోసం ఇప్పుడు పోరాడండి. మేము తప్పు చేశాం, మెడికల్ కాలేజీల్లో మేనేజ్మెంట్ కోటా, ఎన్ఆర్ఐ కోటా పెట్టాలనే దారుణమైన ఆలోచన ఎవ్వరికీ రాదు. ఎందుకంటే పక్కన తెలంగాణ రాష్ట్రంలో దగ్గర దగ్గర ఇరవై ఐదు మెడికల్ కాలేజ్ స్టార్ట్ చేశారు వాళ్ళు. లిస్ట్ ఈ ఇరవై ఐదు మెడికల్ కాలేజీలకి సెంట్రల్ స్పాన్సర్డ్ స్కీమ్స్ కింద డబ్బులు ఇవ్వాల. మనకన్నా కనీసం ఒక మూడు కాలేజీలకు వచ్చింది. మొత్తం కాలేజీలు వాళ్ళు సొంత డబ్బులు పెట్టి సొంతంగా ఈ రోజుకి కూడా ఫ్రీ సీట్స్ అక్కడ ఇస్తుంటే పక్క రాష్ట్రమైన మీరు, మీకు ఎందుకంటే మొత్తం ఒక ఎనిమిది వేల కోట్లకి సంబంధించి మీరు ఒక ఆలోచన చేశారు, ఇది పేదలకు ఉపయోగపడే ఆలోచన. ఈ ఎనిమిది వేల కోట్లు మీరు ఖర్చు పెట్టలేక ప్రాధాన్యతలు మర్చి మేమేదో రెండు పాయింట్ మూడు లక్షల కోట్లు అక్క చెల్లెమ్మలకు స్విచ్లు ఒత్తుకున్నాం, సంకలు జరుపుకున్నాం తప్ప ఒక ఎనిమిది వేల కోట్లు పెడితే ఈ రాష్ట్రం అంతా ఆరోగ్యంగా ఉంటుంది. రాష్ట్ర ప్రజలకు సంబంధించినటువంటి ఆరోగ్యానికి సంబంధించిన విషయం, పేద విద్యార్థులకు సంబంధించినటువంటి వైద్య విద్యకు సంబంధించినటువంటి అంశం అనేది కనీసం మరిచిపోయి గవర్నమెంట్ మెడికల్ కాలేజీల్లో సీట్లు ఈ సౌత్ ఇండియాలో ఎక్కడా లేదండి. నార్త్ ఇండియాలో ఏదో గుజరాత్లో ఉన్నదేమో కొన్ని కాలేజీలు ఉందని విన్నాను, కానీ ఇటు తెలంగాణ ఉంది. తెలంగాణలో ఇరవై ఐదు మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ స్టార్ట్ చేసి రెండు వేల ఇరవై నాలుగు లోపు పూర్తి చేసి అక్కడ అడ్మిషన్లు జరుగుతున్నాయి. మనమేమో ఐదు మెడికల్ కాలేజీలు స్టార్ట్ చేస్తే ఈ ఐదు మెడికల్ కాలేజీలకు కూడా మనం సీట్లను అమ్ముకుంటున్నాం. అంటే ప్రైవేట్ మెడికల్ కాలేజీల్లో ఏ విధంగా అయితే A category, B category, C category ఉందో అదేవిధంగా గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ సంబంధించి A category, B category, C category పెట్టి ఒక్కొక్క సి కేటగిరీ సీట్ ఇరవై లక్షల రూపాయలు కమ్మి ఎవరైనా చేస్తారా? రాజశేఖర రెడ్డి గారి ఆలోచనలు ఈ విధంగా ఉంటాయా? రాజశేఖర రెడ్డి గారి ఆశయాలకి మీరు అనుగుణంగా పనిచేస్తున్నారా? కాబట్టి మీరు చేసింది మర్చిపోయి ఈరోజు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వీధుల్లోకి వచ్చి ధర్నాలు చేసే ముందు ఎస్ మా ప్రభుత్వంలో మేము ఒక తప్పు చేశాం, మమ్మల్ని క్షమించారు, ప్రజల్ని మేము మేము చేసినటువంటి పాపాలకు ప్రాయశ్చిత్తం చేసుకోవాలనుకుంటున్నాం, క్షమించమని క్షమాపణలు అడిగి మీరు పోరాటాలు చేయాలి తప్ప ఈ విధంగా ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో సీట్లు అమ్మి పేద విద్యార్థులకు వైద్య విద్యను దూరం చేసినటువంటి ఘనుడు ఎవరంటే మొట్టమొదటిగా జగన్మోహన్ రెడ్డి గారికి ఆ కీర్తి దక్కుతుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ తరఫున స్పష్టంగా డిమాండ్ చేస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి ఈ జీవోని రద్దు చేయాలి. అదేవిధంగా కూటమి ప్రభుత్వాన్ని ఈరోజు బీజేపీకి సంబంధించినటువంటి వ్యక్తి వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నారు. ఆరోగ్య శాఖ మంత్రి గారు నేను ఒకటే అడుగుతున్నా, కూటమి ప్రభుత్వం కేంద్రంలో అధికారంలో ఉంది, ఒక ఎనిమిది వేల కోట్లు వైబిలిటీ గ్యాప్ ఫండ్ కింద తెచ్చుకోలేరండి మీరు? ఒక ఎనిమిది వేల కోట్లు తెచ్చుకోలేక ఆల్రెడీ సగం కంప్లీట్ అయినటివి ఒక ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ అయినటువంటి ప్రాజెక్టులను తీసుకెళ్ళి ప్రైవేట్ వ్యక్తుల చేతిలో పెట్టి ఈరోజు, ఎందుకంటే కోవిడ్ తరువాత వైద్యం ఎంత అవసరమో పేదవాడికి ఆక్సిజన్ అందక కొన్ని లక్షల మంది చనిపోయినటువంటి పరిస్థితులు మనం కళ్ళతో చూసాం. కాబట్టి ప్రతి జిల్లాలోనూ కానీ జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉండాలి, అధునాతనంగానే ఆలోచన చేయాల్సి దాన్ని పూర్తి చేయాల్సినటువంటి మీరు ఒక ఎనిమిది వేల కోట్లు ఖర్చు చేయాల్సి ఉంటే ఈ రెండు పాయింట్ మూడు లక్షల కోట్లు మీరు సంక్షేమ పథకాలకు స్విచ్లు ఒత్తుకుంటూ గడుపుకున్నారు తప్ప దేని ప్రాధాన్యత ఈ ప్రాధాన్యత మరిచి లేదా స్టార్ట్ అయినటువంటి ఐదు మెడికల్ కాలేజీలో మళ్ళీ సీట్లు అమ్ముకొని ఇట్లాంటి దారుణాలని మీరు చేసి ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ఏం మాట్లాడినా మీరు చేయలేదని అడుగుతున్నారు. మైనింగ్కి సంబంధిస్తే మీరు చేస్తారు, ఇసుకకి సంబంధిస్తే మీరు చేస్తారు, లిక్కర్కి సంబంధిస్తే మీరు చేస్తారు. ప్రజలు ఇంత దారుణంగా మిమ్మల్ని ఓడించినప్పుడు ఈరోజు నిజంగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ మేము చేసింది తప్పు, వైద్య కళా వై వైద్య కళాశాలల్లో పేదల కోసం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల కోసం ఉండాల్సినటువంటి సీట్లలో సగం సీట్లను కోతబెట్టి ఈ విధంగా అమ్ముకోవడానికి జీవో తెచ్చామని చెప్పి ఒప్పుకొని చంపలు వేసుకొని ప్రజల దగ్గర క్షమాపణలు కోరుకొని తిరిగి మళ్ళీ మీరు పోరాటాలు చేస్తే నమ్ముతారేమో తప్ప. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని వైద్య విద్యాశాఖ మంత్రిని స్పష్టంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ సీట్లు కూడా పేదవాళ్ళ కోసం కట్టినటువంటి ప్రభుత్వ కాలేజీల సీట్లు కూడా పేదవాళ్ళకే కేటాయించాలి. దీనిలో మేనేజ్మెంట్ కోటా, ఎన్ఆర్ఐ కోటాని తీసివేయాలి. అదేవిధంగా ఇప్పుడు మిగిలినటువంటి పన్నెండు కాలేజీలకు సంబంధించి కూడా స్పష్టంగా మీకు అయ్యేటటువంటి బడ్జెట్ ఏదైతే ఉందో ఈరోజు బీజేపీ మంత్రిగా వైద్య శాఖ మంత్రి ఉండి సిగ్గుపడాలి. గట్టిగా అయితే ఒక ఎనిమిది వేల కోట్లు పదిహేడు కాలేజీకి సంబంధించి ఆల్రెడీ కొంత నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టున్నారు. ఇంకా ఇంకా రెండు వేలు మూడు వేల కోట్లు మనం కేంద్రం నుంచి తెచ్చుకోలేకపోతే ఈరోజు మన వల్ల అక్కడ కేంద్ర ప్రభుత్వం నిలబడి ఉంటే ఆ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ వాళ్ళకి ఇస్తామని చెప్పి ఏం పద్ధతి అండి ఇది? కాబట్టి దీన్ని కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా ఖండిస్తుంది. కాంగ్రెస్ పార్టీ యొక్క మెడికల్ కాలేజీల విషయంలో ఎన్ఎస్యుఐతో స్టూడెంట్స్ యూనియన్లతో కలిసి పోరాటాలకు కూడా సిద్ధమవుతుంది. దీన్ని విరమించుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెంట నడిచారు. ఈరోజు మేము జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు ప్రశ్నిస్తున్నామంటే రాజశేఖర రెడ్డి గారి ఆశయాలకు మీరు వ్యతిరేకంగా పనిచేస్తున్నారు అని మేము గుర్తు చేస్తున్నాం. అదేవిధంగా కూటమి ప్రభుత్వానికి సంబంధించి కూడా ఈరోజు స్పష్టంగా డిమాండ్ చేస్తున్నాం, మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేసేదానికి కాంగ్రెస్ పార్టీ ఒప్పుకోదు అనే విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తున్నాం.